జనవరి పదకొండు మనకు వచ్చేటువంటి కొత్త అమావాస్య. అమావాస్య రోజున మర్చిపోకుండా బెల్లంతో ఈ విధంగా చేస్తే చాలని ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీరు కోరుకున్నది ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పవచ్చు. కాబట్టి ముక్కోటి దేవతల అనుగ్రహం కోసం మీరు కోరుకున్నది ఏదైనా సరే మీ సొంతం కావాలి అంటే బెల్లంతో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. బెల్లంతో ఈ విధంగా చేస్తే అద్భుత ఫలితం వస్తుందండి. బెల్లం అనేది చాలా అద్భుతమైనటువంటి పదార్థం అండి. ఈ కాబట్టి బెల్లంతో ఈ ప ఈ పరిహారం కనుక చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అనేది మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. మీరు మొత్తం ఈ వీడియో క్లియర్గా వింటేనే మీకు అర్థమవుతుందండి. అలానే కాకుండా మనకి ఏంటంటే జనవరి సంవత్సరము ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల ప్రారంభమయ్యింది. ఈ నెల మనకి సంక్రాంతి పండుగ ఇలాంటివి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. సంక్రాంతికి ముందు వచ్చేటువంటి అమావాస్య కొత్త సంవత్సరంలో మనకి నార్మల్గా పండితులు ఏం చెప్తున్నారు అంటే కొత్త సంవత్సరంలో వచ్చేటువంటి అమావాస్య కాబట్టి ఇది చాలా పవర్ఫుల్, శక్తివంతమైనది. ఈ అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే బెల్లంతో కనుక ఈ విధంగా చేసినట్లయితే కోటి దేవతల అనుగ్రహంతో పాటు మనం ఏం కోరుకుంటామో, ఏం కావాలనుకుంటామో, ఏదైనా సరే ఒక వస్తువు కానీ ఏదైనా మీరు తీసుకోవాలనుకుంటున్నారో అది తప్పనిసరిగా మన సొంతం అవుతుందని చెప్పి చెప్తున్నారండి. నార్మల్గా వచ్చేసి బెల్లం గురించి చెప్పాలంటే చాలా శక్తివంతమైన దండి బెల్లం. బెల్లంతో చేస్తే పరిహారం చక్కగా సిద్ధిస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. దేవులకు దేవల దేవతలకు ఏది నివేదన చేసినా అది అందుతుందో లేదో తెలియదు, కానీ బెల్లం అయితే మ్యాక్సిమం దేవతలకు నివేదన చేయబడుతుంది, దేవతలకు వాటిని స్వీకరిస్తారని చెప్పి చెప్పబడుతుందండి. బెల్లం అనే పదార్థం దేవతలకు దేవుళ్లకు ఆ పదార్థం స్వీకరిస్తారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున బెల్లంతో ఈ పరిహారం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు బెల్లంతో కనుక ఈ విధంగా చేస్తే భూములు, బంగారం, అలానే మీరు కోరుకున్న వాహనాలు, అనుకున్న స్థలాలు, అనుకున్నవి కొన్ని విధి విధానాలు అంటే మీ సొంతం మీరు చేసుకోవచ్చండి. అలానే కాకుండా మనం చెప్పుకున్నాం కదా ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందని. అమావాస్య మనకి సంక్రాంతి ముందు వస్తుంది, చాలా శక్తివంతమైంది. మనకి గురువారంతో కలిసి వస్తుంది. జనవరి పదకొండవ తేదీ గురువారం తిథి రోజు మనకి అమావాస్య అనేది వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈరోజు ఏం చేయాలి అంటే ఏదైనా జాతక సమస్యలు, ఏదైనా జాతక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎన్ని పరిహారాలు చేసినా కలిసి రావట్లేదు, ఎందుకు జరుగుతుందో తెలియట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే ఏం చేయాలి అంటే ఈరోజు గురువారం కలిసి వచ్చింది కాబట్టి గురువారం మంచి రోజు కాబట్టి లక్ష్మీవారంగా పరిగణింపబడుతుంది. ఈ రోజున ఏం చేయాలి అంటే బెల్లాన్ని తీసుకోవాలి.
చక్కగా తలస్నానం చేసిన తర్వాత బెల్లాన్ని తీసుకుని బెల్లంతో కూడినటువంటి ఏదైనా ఆహారాన్ని చేసుకోవాలండి. బెల్లంతో కూడిన ఏదైనా ఆహారం, బెల్లంతో కూడిన పదార్థాన్ని అంటే గోమాతకు తినిపించాలి. ఆ విధంగా తినిపిస్తే మనకి చక్కని ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే ఏంటంటే అమావాస్య శక్తివంతమైంది, పవర్ఫుల్ కాబట్టి మంచి రిజల్ట్ రావడానికి మన జీవితం మారిపోవాలి, మంచి జరగాలి, చాలా వరకు కూడా అద్భుత జ జరగాలి మన జీవితంలో. జా ఏం బాగోట్లేదు, జాతకం ఏం బాగోట్లేదు, ఇబ్బంది పడుతున్నాము అనుకుంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి పొందుతారు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఏంటంటే కనుక మనం నార్మల్గా వచ్చేసి గోవుల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవులు సాక్షాత్తు సర్వదేవతల స్వరూపం అని చెప్పి భావిస్తూ ఉంటాం. గోవు శరీరంలో ప్రతి భాగంలో ఒక్కొక్క దేవతలు దైవం ఉంటారని చెప్పి చెప్తారు శాస్త్రాలు. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించమని చెప్పి, అలానే కాకుండా పూజించమని చెప్తూ ఉంటారండి. నెలలో ఒక్కసారైనా గోవుకు మనం ఏదైనా సరే ఒక ఆహారాన్ని పెట్టాలి. ఆ విధంగా పెట్టినట్లయితే చాలా మంచిది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వల్ల ముప్పై మూడు కోట్ల దేవతలకు చుట్టూ ప్రదక్షిణం చేసినట్టే. మన ఇంటి ముందు గోవు వచ్చి నిలబడినట్లయితే మన చేతుల ద్వారా మనం ఏదైనా తినిపిస్తే గోవులకి సాక్షాత్తు లక్ష్మీదేవికి అంటే తినిపించబడుతుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఆవును చూసినా లేకపోతే ఆ శబ్దాన్ని విని వెళ్ళినా సరేనండి, ఆ పని ఖచ్చితంగా పూర్తవుతుంది. అలానే కాకుండా శుభపరంగా భావింపబడుతుంది. ఆవు పాదాలను తాకితే సర్వదేవతా ఆశీర్వాదాలు కలుగుతాయి. ఇది జీవితంలో శాంతి శ్రేయస్సుని ఇస్తుంది. ఆవును పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టే అని చెప్పి పండితులు చెప్తున్నారు. గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యఫలాలు పొందుతారు. గోవుకు అంటే చాలా వరకు కూడా గోవును పూజించడం వల్ల జాతక దోషాలు అనేవి తొలగిపోతాయి. జాతకంలో ఉండే దోషాల నుండి మనకి విముక్తి కలుగుతుందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా గోవుకు సాధారణంగా గరికన ఆహారం పెడతారండి. ప్రతి ఆహార పదార్థానికి ఒక ఫలితం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఆహార పదార్థాలు తినగానే ఆ ఆహార పదార్థం వలన సంతృప్తి చెంది గోవులో ఉన్నటువంటి సమస్త దేవతలు మనకి మంచి ఫలితాలను ఇస్తారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి గోవుకు మీరు ఈ ఆహార పదార్థాలను పెట్టండి. ఈ అమావాస్య తిథి రోజుని ఏంటంటే చక్కగా గోవు చుట్టూ ప్రదక్షిణం చేసి గోవుని తాకండి. ముఖ్యంగా జాతకంలో ఉండేటువంటి ఇబ్బందులు తొలగించుకోవడానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. గోవుకు బెల్లంతో కూడిన ఆహారం పెట్టడం వలన చక్కని ఫలితం లభిస్తుంది. గోవుకు ఈ విధంగా మనం బెల్లంతో కూడిన ఆహారం పెట్టడం వలన మన జీవితంలో ఉండేటువంటి అనేక రకాల ఇబ్బందుల నుండి మనం బయటపడగలము. బియ్య పిండితో బెయ్య కొంచెం బెల్లం కలిపి గోవుకు తినిపించండి, చాలా మంచిది. మానసిక ప్రశాంతత లభిస్తుంది, జీవితంలో ఆనందం పొందుతాము, మనకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి, జాతకం అనేది సెట్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. కాబట్టి ఇలా ఆచరించండి. నానబట్టిన పెసరలను ఆవులకు పెట్టడం వల్ల పిల్లలకు మంచి వ్యక్తిత్వం కలుగుతుంది, మంచి భవిష్య భవిష్యత్తు బంగారమయం కలుగుతుంది. అలానే కాకుండా బంగాళదుంపలను పెట్టడం వలన నరఘోష తొలగిపోతుంది. క్యారెట్ను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలానే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అంటే ప్రమోషన్స్ కావాలి అంటే ఖచ్చితంగా కీర కీర అంటారు కదండి, దాన్ని ఆహారంగా పెడితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. గోవుకు మన చేతుల ద్వారా అమావాస్య తిథి రోజున పచ్చగడ్డి పెట్టడం వలన అన్ని సమస్యలు దూరమైపోతాయి. ఇలా ఒక్కొక్క ఆహారానికి ఒక్కొక్క ఫలితం ఉంటుందండి. గోవుకు తినిపించడం వలన, ఒక్కొక్క ఆహారం పెట్టడం వలన ఒక్కొక్క విధమైనటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి అమావాస్య తిథి రోజున ఇలా ఆచరించి చూడండి. ముఖ్యంగా బియ్యపిండితో బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసి గోవుకు పెట్టండి. గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి, తాకండి, నుదుటి భాగాన్ని తాకండి. తాకి నమస్కారం చెప్పుకొని జాతకం మారాలి అని చెప్పి బెల్లంతో చేసినటువంటి ఉండను ఆవుకు పెట్టాలి. మన జాతకాన్ని మార్చమని చెప్పి అడగాలి. అలా అడిగినట్లయితే చక్కని ఫలితం వస్తుంది. ఇలాంటి విధి విధానాలు ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున ఆచరించండి. ఇలా కనుక మీరు చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, బెల్లంతో ఈ పరిహారం చేస్తున్నాం, కోరుకున్నది దక్కుతుంది అని చెప్పి అనుకున్నాం కదా. మనం భూమిని కొనాలనుకుంటాం, ఇళ్ళ స్థలాలు కొనుక్కోవాలి. ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలని ఉంటుంది. భూమి ఉంది కానీ ఇల్లు కట్టుకోలేకపోతున్నాం. బంగారం కొనాలని ఉంది, కొనలేకపోతున్నాం. తాకట్టులో ఉంది, విడిపించుకోవాలనుకుంటున్నాము అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వారందరూ ఏం చేయాలి అంటే, ఈ యొక్క అమావాస్య ఈ నెల పదకొండవ తేదీన వచ్చేటువంటి ఈ కొత్త అమావాస్య చాలా శక్తివంతమైనది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి అమావాస్య జనవరి పదకొండవ తేదీన వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారండి. ఎందుకంటే పండక్కి ముందు వస్తుంది కాబట్టి శక్తివంతమైనది. అతీంద్రియ శక్తులతో కలిగినటువంటి ఈ అమావాస్య తిథి రోజున బెల్లంతో కలిపిన ఆహారం గోమాతకు పెడితే జాతకం మారిపోతుంది. ఏదైనా భూలాభం, అలానే కాకుండా వస్తులాభం, వాహన లాభం, బంగారు లాభం ఏదైనా కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా బెల్లంతో పరిహారం చేయండి. ఏం చేయాలి అంటే, ఈ బెల్లం పరిహారం చేసేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాల్సి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య తిథి రోజున చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అమావాస్య అతీంద్రియ శక్తులతో వస్తుంది. అమావాస్య పవర్ఫుల్ కాబట్టి ఏ పరిహారం చేసినా బాగా కలిసొచ్చి అనుకూలించి జీవితం కలిసి వస్తుందని చెప్తున్నారు. వాస్తుశాస్త్రంలో బెల్లానికి చాలా మంచి ఫలితం ఉంటుంది. బెల్లం బంగారంతో సమానమైంది కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని చెప్పి వేద పండితులు చెప్తున్నారు. మీరు చక్కగా బెల్లాన్ని తీసుకోండి. ఎంత బెల్లాన్ని తీసుకుని చిన్న గడ్డ బెల్లం ఉంటుంది కదా, చాలా చిన్నదండి. అది తీసుకొని పూజ గదిలో ఏంటంటే అమావాస్య తిథి రోజున ఇష్ట దైవానికి దీపం పెట్టండి. తర్వాత చిన్న ముక్క బెల్లాన్ని, ఆ బెల్లంతో పాటు ఒక పదకొండు రూపాయల చిన్న బెల్లం ముక్క, తర్వాత చిటికెడు పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం ఇవన్నీ సిద్ధం చేసుకుని కొంచెం కర్పూరం లేదా మామూలు కర్పూరం లేదా పచ్చి కర్పూరం ఇవన్నీ కావాలి. ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. చిన్న పరిహారం, ఫలితం బాగా ఉంటుంది. అదేంటిదో ఆశ్చర్యపోతారు. డబ్బులు పెట్టాం కదా, అప్పులు తీర్చడానికి, అప్పు నుండి బయటపడడానికి, అనేక రకాల మార్గాల నుండి, ధనాల నుండి బయటపడటానికి ఉపయోగపడుతుందండి. మనం ఏం కోరుకుంటున్నామో దాన్ని తీర్చడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి బెల్లం ఖచ్చితంగా వాడాలి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరము కానీ మామూలు కానీ యూస్ చేస్తాం కదా, లేదా గంధం, ఇవన్నీ మంగళకరమైనవి, శుచికరమైనవి, నిష్ఠా నియమాలతో కూడినవి, అమావాస్యకు సరిసమానంతో కూడినవి. కాబట్టి ఒక క్లాత్లో పెట్టి మూట కట్టి పూజించి దీప దీప నైవేద్యాలు చూపించి ఆ మూటను తీసుకెళ్ళి దేవతా వృక్షాలు ఉండే చోట కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా కోరుకున్నది తీరడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారండి. కాబట్టి చక్కగా నియమనిష్టలతో పూజా కార్యక్రమాలు చేసుకోండి. పూజగా కష్టపడాల్సిన అవసరం లేదండి. పూజకి లేచామా, సా స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని దీపారాధన చేసుకోండి. తర్వాత మనం గుడి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళండి, విధి విధానాలు చేసుకోండి. తర్వాత పరిహారం చేసామా అంతే చాలు. ఏంటంటే గో బెల్లం అనేది మన ఇంట్లో ఉంటుంది. అంటే ఎంగిల్ చేయింది అయితే మంచిదండి, ఫలితం తొందరగా వస్తుంది. అలానే కాకుండా ఏం చేయాలి అంటే దీపం పెట్టిన తర్వాత అగరబత్తులు వెలిగిస్తారు, పువ్వులు పెడతారు. పువ్వులు పెట్టిన తర్వాత ఏంటంటే దేనికోసం చేస్తున్నాం, ఇల్లు కావాలా, ఇల్లు స్థలం కావాలా, లేకపోతే వాహన కొనుగోలు చేయాలా అనుకుంటున్నారా? అలానే కాకుండా బంగారాన్ని ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నా, ఏదైనా ఒక్కటేనండి. పది కోరికలు చెప్పి పరిహారం చేస్తే ఎలా సిద్ధింపబడుతుంది? కాబట్టి అన్ అలాంటి పరిహారం చెల్లదు. కాబట్టి మనస్ఫూర్తిగా ముందు మనకి ఏం కావాలో ఆ కోరిక చెప్పుకొని ఒక పరిహారం చెప్పుకొని ఆచరించండి. బెల్లం మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచి పదార్థం కాబట్టి బెల్లం పాతితే, భూమిలో పాతితే రెట్టింపు ఫలితం ఇస్తుందండి. మనం ఏంటంటే ఇల్లు కొనాలనుకుంటున్నాం, ఇల్లు లేదు, ఇల్లు కొనాలనుకుంటున్నాం. చక్కగా లేచి పూజా కార్యక్రమాలు చేసుకుని వస్త్రాన్ని పరిచి నలుపు రంగు వస్త్రాలు మాట్లాడకూడదు, వాడకూడదు, బ్లూ కలర్ కూడా యూజ్ చేయకూడదు. ఎల్లో కానీ బ్లూ కా ఎల్లో కానీ వైట్ కానీ పింక్ కానీ యూజ్ చేసుకోవచ్చండి. పసుపు, కుంకుమ, గంధము, పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, అక్షింతలు, చిన్న బెల్లం మొక్క పెట్టుకుని పదకొండు రూపాయలు పెట్టుకుని మూట కట్టుకుని నమస్కారం చెప్పుకుని దేవతలు దేవుడి కోసం ఏం చెప్పుకున్నాం, ఇల్లు కావాలని చెప్పుకున్నాం, సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకుని ఆ మూటను దైవం ముందు పెట్టుకోవాలి. దానికి దీపం అగరబత్తుల దీపం ధూపం చూపించి మో రావి చెట్టు మొదట్లో కానీ, మర్రి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ గోతిని తీసి చెట్టును తాకి నమస్కారం చేసుకుని అవసరం కోసం చేశామండి అని చెప్పి చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. బంగారం కోసం పెడితే మూడు నెలల తాకట్టు పెట్టిన బంగారం వస్తుంది. భూమి కోసం కనుక చేసినట్లయితే భూలాభం ఖచ్చితంగా కలుగుతుంది. ఏదైనా వాహనం కొనుగోలు కనుక చేయాలి అని పెట్టినట్లయితే తప్పకుండా వాహనం లాభం కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే శత్రు నివారణ కోసం కూడా చేయొచ్చు, ఉద్యోగం కూడా కోసం కూడా చేయొచ్చు, అప్పు తీర్చడానికి చేయొచ్చు, ధనం కోసం చేయొచ్చు. కానీ ఒక్క కోరిక మాత్రమే చెప్పుకోవాలి, పది కోరికలు చెప్పుకోకూడదు. కాబట్టి మంచి ఫలితాలు రావాలి అంటే ఒక్కటి చెప్పుకొని చేయండి, ఒక్కటి కోసం మాత్రమే చెప్పుకొని చేయండి. మంచి ఫలితం అనేది లభిస్తుంది. అదే మనం చేసినటువంటి ఫలితాన్ని మెచ్చి చక్కగా మనకి పరిహారాన్ని సిద్ధించేలాగా చేస్తారు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత నలభై ఒక్క రోజులు లేకపోతే మూడు నెలల లోపు కానీ ఏదో ఒక మంచి శుభవార్తను వింటారండి. అది భూలాభం అంటే బోల్డంత భూమి కొనేస్తారని కాదు, భూమికి సంబంధించిన ధనం వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒక ఏదో ఒక శుభవార్త రూపంలో అందుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆచరించి మంచి శుభ ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి, మంచి రిజల్ట్ని పొందండి. ఖచ్చితంగా ఆచరించి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకుండా. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you so much.